Praise Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము రెండవ Samuel పుస్తకము మరి ఏడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధి ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడునుగాక. దావీదు చేస్తున్నటువంటి ప్రార్థన, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము అంటున్నాడు. మొట్టమొదటిగా తనను తాను దేవుని సన్నిధిలో చెప్పుకుంటున్న విషయము దేవుని దాసుడని. ఎందుకు దావీదు దేవుని దాసుడయ్యాడు? సంఘముందా, లేకుంటే సేవకుడా, బోధించేవాడా, మరి మందిరములో లేకుంటే మందసములో, ప్రత్యక్ష గుడారములో మరి ఏమైనా యాజకుడిగా చేశాడా? ఏమీ లేదు. కేవలము దేవుణ్ణి ప్రేమిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి కీర్తిస్తూ, దేవుని ధర్మశాస్త్రమందు ఆనందించేవాడే నిజమైన దేవుని దాసుడు. దేవుని మందిరాన్ని ఇష్టపడేవాడు, దేవుని మందిరములో సదాకాలము నివసించాలని ఇష్టపడుతున్నవాడు దావీదు. మరి అటువంటి దావీదు దేవుని కోసం మందిరము కట్టాలని ఆశపడినటువంటి దావీదు. ఇలాగున దావీదు గురించి చెప్పబడిన మాట, దావీదు తన తరము వారికి సేవ చేశాడు. ఆ సేవ రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తి దేవుని దాసుడుగా ఉంటున్నాడు. కాబట్టి నా నీ దాసుడనైనా నా కుటుంబం, తన కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ఆస్తులు సంపాదించుకోవాలని, లేకపోతే పొలాలు సంపాదించుకోవాలని, బంగారం సంపాదించుకోవాలని, ఎన్ని తరాలు తినినా తరగని సంపద సంపాదించుకోవాలని కాదు. ఏమి కోరుకుంటున్నాడు? ఒక శ్రేష్టమైన ప్రార్థన చేస్తున్నాడు. నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము అని అంటున్నాడు. తన కుటుంబం అంతా కూడా నిత్యము దేవుని సన్నిధిలో ఉండునట్లు, తాను ఎలాగున దేవుని సన్నిధిలో ఉంటున్నాడో రాజుగా అవ్వకముందు, రాజు అయిన తర్వాత కూడా అలాగునే తన కుటుంబము కూడా నిత్యము దేవుని సన్నిధిలో ఉండలాగున మరి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఈరోజు మరి దేవుని కుటుంబాలుగా చెబుతున్నటువంటి చాలా కుటుంబాలలో భర్త దేవుని సన్నిధిలో ఉంటే భార్య ఉండదు, భార్య ఉంటే ఉంటే భర్త ఉండదు. ఒకవేళ భార్య భర్తలు ఉంటే పిల్లలు ఉండరు, పిల్లలు ఎక్కడెక్కడో లోకంలో తిరుగుతూ ఉంటారు. అది మరి సరైన కుటుంబం కాదు. కుటుంబం అంతా దేవుని సన్నిధిలో ఉండడం అనేది చాలా ఆశీర్వాదకరం. దాని ఆశీర్వాదం ఎంతో దావీదు గుర్తించాడు కాబట్టి ఆ ప్రార్థన చేస్తున్నాడు. ఇవన్నీ ఉంటే మిగతావన్నీ ఉన్నట్టే. ఈ ఒక్క ఆశీర్వాదం గనక మనం కలిగి ఉన్నట్లయితే సకల ఆశీర్వాదములు కూడా కలిగి ఉన్నట్లే. మనం దేవుని సన్నిధిలో ఉండడమే ఆశీర్వాదం. కాబట్టి మిగతా ఆశీర్వాదాలన్నీ, అందుకే కృపాక్షేమములు నా వెంట వచ్చును అని అంటున్నాడు. ఎందుకు? మనం దేవుని సన్నిధిలో ఉండినట్లయితే. నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబం నిత్యము ఆశీర్వదింపబడునుగాక. నేను లోకములో ఉండి ఏదో కష్టపడి రాత్రి వరకు కష్టపడి నా రక్తమును చెమటగా మార్చి సంపాదించుకున్న డబ్బు నన్ను ఆశీర్వదించదు. ఇక్కడ అంటున్నాడు, నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యం ఆశీర్వదింపబడునుగాక అని అంటున్నాడు. దేవుని ఆశీర్వాదమే మనకు ఐశ్వర్యం తీసుకొని వస్తుంది. అది సామెతల పుస్తకంలో కూడా రాసి ఉంది. కాబట్టి దేవుని ప్రియ జనాంగమా, కుటుంబం అంతా కూడా దేవుని సన్నిధిలో ఉండటం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. అక్కడే మనకు ఆశీర్వాదం ఉంటుంది. ఈరోజు నీ కుటుంబము దేవుని సన్నిధిలో లేకపోతే తీర్మానం చేసుకో. ఈరోజు నుండి నేను దేవుని సన్నిధిలో కనపడినప్పుడల్లా నా కుటుంబంతో కనపడతాను అనే తీర్మానం చేసుకున్నట్లయితే అదే నీకు ఆశీర్వాదం తీసుకొని వస్తుంది. కృపాక్షేమములు నీ వెంట వస్తాయి. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. ఉదయకాల సమయంలో దావీదు చేసిన ప్రార్థనను మాకు జ్ఞాపకం చేసుకుని చేసినందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. నిజమే, దావీదు ఎలాంటి ప్రార్థన కోరుకున్నాడో అది చాలా శ్రేష్టమైన ప్రార్థన. కుటుంబాలుగా మేము మీ సన్నిధిలో కనపడట్లేదు. ఈరోజు ఒక తీర్మానంతో ఈ ఉదయకాలము మేము ప్రారంభించబోతుండగా కృపను అనుగ్రహించండి. నిత్యము మేము కుటుంబాలుగా నీ సన్నిధిలో కనపడే భాగ్యము మాకు అనుగ్రహించి తద్వారా నీ నుండి ఆశీర్వాదములు పొందుకొనుటకు కృపాక్షేమములు మా వెంట వస్తాయన్నావు తండ్రి. ఆయన అట్టి రీతిగా మా కుటుంబాలు ఉండునట్లు మీరు కృప చూపించే సహాయం చేయవలసిందిగా వేడుకుంటూ నీ బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ మా ప్రభును మా రక్షకుడైన యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.